ఏం చేస్తున్నావే?
ఈ వచ్చేది ఇక శివరాత్రి కదనే, శివుని ప్రసాదం చేస్తున్నా.
నేను నేను రెడీ అయ్యి వచ్చే లోపలికి నువ్వు అన్ని ప్రిపేర్ అయిపోయినావా?
అన్నీ రెడీ పెట్టుకున్నాను.
ఏమున్నాయి ఇలా?
గోధుమ పిండి, బెల్లం, నెయ్యి, ఇలాచీల పొడి,
ఏం ఏంది? అవునా, ఏం ప్రసాదం ఇది? శివునికి.
శివుంది. ఇది ప్రత్యేకంగా చేస్తారు కానీ ఆ రోజు,
హాయ్ అండి అందరికీ, welcome to Neeru's kitchen. బాగున్నారండి అందరూ?
ఇది ఆ రోజు ఇది చేస్తారండి.
అమ్మ ప్రసాదం చేస్తుందండి, ఇప్పుడు శివరాత్రి కదా, అదే చెప్తుంది నాకు. ఏ చూపి అమ్మ, ఏమేం చేస్తున్నావు? మీరందరూ మా వీడియోలు చూస్తున్నారు, అందరికీ thank you. సబ్స్క్రైబర్లు అందరికీ పేరు పేరున thank you అండి. మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ శివరాత్రి అండి. ఇంకా మా వంటలు చూస్తున్నందుకు thank you అండి.
చూడాలమ్మా, ఇది మళ్ళీ చూస్తేనే బాగా కదా.
మళ్ళీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అప్పుడైతే మా వంటలు వస్తాయి కదండి మీ దానిక, అంతే కదా.
మీరు నేర్చుకోవాలనే నేను చేస్తున్నా, చూసుకోవాలి మీరు కూడా.
మంచి మంచి వంటలతోనైతే వస్తున్నాం కదండి మేము, అంతే. ఇప్పుడు ఈరోజు కూడా అమ్మ ఏమంటుందంటే, శివరాత్రి కదా, అమ్మ ఏం చేస్తుందంటే అమ్మ చేసే ప్రసాదము మీకు చూపిస్తుందంట, చూడండి అది ఎట్లా చేయాలో చేసి చూసి మీరు కూడా చేయండి. రండి, దానికి ఏం కావాలో చూద్దాం. ఒక ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నామా? గోధుమ పిండి ఎంత తీసుకున్నా బెల్లం కూడా అంతేనా?
బెల్లం అంతే
ఇవి రెండు చేరి సమానం అండి. బెల్లం ఎంత తీసుకుంటే గోధుమ పిండి కూడా అంతే మనకి.
సమానం తీసుకోవాలి,
నెయ్యి అయితే ఇంకా సరిపడా, కొంచెం నెయ్యి ఎక్కువనే పడతట్టుంది.
నెయ్యి ఎక్కువ పడుతుంది. ఇలాచి
ఇలాచీ పౌడరు, మీ ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ ఏవన్నీ వేసుకోండి. నువ్వేం మనం ఏం వేద్దామమ్మా, కాజులు వేద్దాం, కొన్ని బాదం వేద్దాం, బాగుంటుంది అన్నట్టు.
వేసుకుంటేనే బాగుంటుంది.
సరేనా అండి? ఇప్పుడు ఎట్లా చేద్దామో చూద్దాం రండి.
నీరజ, ఆ నెయ్యి వేయి, వేసి గోధుమ పిండి మంచిగా దూరగించు,
సరే, ఫస్ట్ రెండు చెంచాలు వేసుకుందాం.
పచ్చి వాసన అంతా పోవాలి.
ఈ గోధుమ పిండి ప్రసాదం ఏంది?
ఇక చూడరాదు, చూస్తే తెలుస్తుంది.
అంతే కదా, మీరు కూడా అంతేనండి, మీకు కూడా చూస్తే తెలుస్తుంది అని అమ్మంటుంది అంతేగా కదా. మంచి మంచి ప్యూర్ నెయ్యి.
మనం ఏదైనా చెయ్యాలంటే మనం చూసుకొని చేసుకొని పెట్టాలి దేవునికి, అంతే.
అవును,
కొంచెం అనేది కొంచెం చేసుకుంటే బాగుంటుంది. ఇదంతా ఎక్కువ చేసుకోవాలని ఏం లేదు, మనం నైవేద్యం మట్టుకు చేసుకున్నా చాలు,
ఓకే, అంతే అంటావు.
అంతే మరి. ఊరికే సీటు సీటు బయటకు సీట్లు కొనుక్కొచ్చి ఎవరు పెట్టుకున్నా కానీ అది బాగుండదుగా, మనం చేసింది బాగుంటుంది.
నువ్వు నెయ్యి కొంచెం వేడి అయిపోయింది, ఇప్పుడు వేయాలమ్మా.
ఏయ్ ఏయ్ అట్లా ఎంచాలి.
మంచిగా ఈ పిండిని నెయ్యిలో వేయించుకోవాలండి మనం, అంతే కదా.
అది ఎంత ఎగితే అంత బాగుంటుంది పిండి.
అదన్నమాట సంగతి. ప్రస్తుతానికి ఇంతే అన్నమాట.
బెల్లం కరగబెట్టుకోవాలి. ఇగో పెట్టు అక్కడ,
ఇక్కడ పెట్టాలనా? ఇక చూడండి, కొంచెం వాటరు బెల్లము ఇటు సైడ్ వేసేసి, ఒక సైడ్ మనకి బెల్లం మెల్ట్ అయిపోతుంటుంది, ఒక సైడ్ ఇది వేగిపోతుంటుంది అనమాట, అంతే కదా.
అవి వేసి పెట్టాలి.
అది అక్కడ మెల్ట్ అయిపోతుంది.
అది అది అటు అవుతుంది, ఇది ఇటు అవుతుంది.
రెండు రెండు పనులు అయిపోతాయి కదండి మనకి మంచిగా. నెయ్యి నెయ్యి అంతా మంచిగా ఈ పిండికి మనకు పట్టుకోవాలి.
పచ్చివాసన అంతా పోతే బాగుంటుంది అది.
అదే కదా, మంచి వేగాలి కదమ్మా, స్మెల్ అంతా పోవాలి, గోధుమ పిండి స్మెల్. చూడండి మంచిగా మళ్ళీ మళ్ళీ అమ్మ ఇంకొక స్పూన్ నెయ్యి వేసింది దీనిలో. ఇట్లా మంచిగా కలపాలంట దీన్ని బాగా. టెక్స్చర్ మారిపోతూనే ఉంది చూడండి కలిపిన కొద్ది.
కలర్ వచ్చేస్తుంది అది.
కానీ టేస్ట్ బాగుంటుండ కదమ్మా.
మంచి రుచి ఉంటుంది అది.
అలా అమ్మా ఇగో ఇంతగానో వేగింది.
అంతే మంచిగా ఎర్రగా ఎగిద్ది చూడు, అట్లనే ఉండాలి.
ఇగో చూడండి ఎంత బాగా వేపుకున్నామంటే సూపర్గా వేగిపోయింది ఇది. మంచి రెడ్ కలర్ వచ్చేసింది పిండి.
ఇప్పుడు అందులో పాకం పోయాలి మనం.
దీన్ని పిండి అని ఇప్పుడు ఎవరు ఏమనరండి, అంత బాగా వేగిపోయింది. దీంట్లో ఇప్పుడు మనము బెల్లం ఏదైతే కరగబెట్టుకున్నామో దీంట్లో మంచిగా వడగట్టుకొని ఇందులో వేసుకోవడమే. కొంచెం కలుపుకుందాము. చూడండి ఇంకా పడుతుంది కదా మనకి ఇంత
పడుతుంది, ఆయంత పడుతుంది,
ఎంత బాగా కలర్ వచ్చిందమ్మా.
కలర్ వస్తుంది, మంచిగా ఉంటుంది అది.
అవునా, ఇంత వేసేయాలి అయితేగా.
ఆయంత పడుతుంది.
అదే అదే చూడాలి కదా.
అన్నీ ముద్దలు పోయే దగ్గర కలపాలి మనము.
ఓకే, అయినా కలి ఇదంతా కలిగిపోతుంది కదా మంచిగా. చూడండి మనం ఎంత బాగా అవుతుందో మన హల్వా.
అది అలవ లెక్కనే అవుతుంది. గోధుమ పిండి అని అనుకుంటాం కదా, ఇప్పుడు మనం ఎంచినాం కదా, అది అలవ లెక్కనే అవుతుంది.
అవునా, ఓకే అట్లా అంటావా. ఇప్పుడు ఇంకా కొంచెం నెయ్యి వేయాలా?
వెయ్యాలి నెయ్యి,
నెయ్యితోనే పని అంటావా?
అంతే మరి.
చూడండి నెయ్యితోనే మనకు దీ ఈ హల్వాకి పని. ఓకేనా అండి?
బెల్లం దానికి నెయ్యి ఎంత ఉంటే అంత బాగుంటుంది.
ఎస్, అప్పుడైతేనే మనకి ఈ హల్వా అనేది ఒక టెక్స్చర్ అనేది వస్తుంది మనకి. చూడండి ఇట్లా మంచిగా కలుపుకోండి. మనకు వీలుంటే మీరు మంచిగా ఇట్లా అంటుకొని గిన్నెలలో వేసుకొని చెయ్యండి ఈ హల్వానైతే. ఇది మనకి కొంచెం ఇంకా ఉడకాలి, అంతలోపు కొంచెం నిలబడదాం, రెస్ట్ తీసుకుందామండి. చాలా కష్టపడ్డాం కదా కలిపి కలిపి.
అది ఎంత మంచిగా ఉడికితే మధురం లెక్క మంచిగా అవుతుంది. మనం ఇప్పుడు పాశం అంటే ఒట్టిగానే అయిపోతుంది. ఇదేమో మనం వేరే రకం చేస్తున్నాం కదా. ఇదైతే శివునికి చాలా ఇష్టం, మనం తప్పకుండా చేస్తాం శివరాత్రి తెల్లారైతే. అది కొంచెం గొప్పగా ఏమి ఇంత చేసుకో మనము, దేవుని మట్టుకు చేసుకుంటే ఇట్లా తొందరగా అవుతుంది.
అదనమాట.
ఇంతే.
దాంట్లో ఏం లేదు.
తప్పకుండా మీరు కూడా చేయండి, చేసి పెట్టండి.
ఎవరికైనా కానీ మనకు తొందరగా కావాలంటే ఈ పని చేయండి, నైవేద్యం పెట్టుకోండి.
అంతే అంతే కదండి. మీరు కూడా చేయండి, చేసి మాకు చెప్పండి, మేము కూడా చేసినామండి అనేసి అని. అంతే కదండి. మా వీడియోలు అన్నీ చూస్తున్నారండి, అందరికీ thank you.
ఇది ఇప్పుడు మనం శివుని కానీ చెప్తున్న శివరాత్రి అని బాలెంతలకు కూడా ఇగో ఇట్లా చేసి పెడితే బాలెంతలు మంచిగా మందంగా ఉంటారు, దొడ్డుగా అవుతారు.
ఇది బాల
ఇప్పుడు ఇది ఇట్లా మనం నెయ్యి మంచిగా ఎంచుతాం కదా గోధుమ పిండి ఎంచి ఇట్లా చేసి తాటిక బెల్లంలో వేసుకొని అన్నీ పెట్టి బాలెంత పెడితే మంచిగా తిని మూలకున్నప్పుడు వేడిగా ఉంటుంది, మంచిగా నున్నగా అవుతారు అది తింటే.
తాటి బెల్లం వేసి చేయాలంట అండి బాలంతకి.
మంచిగా వే ఆమె బలం బాగా అవుతుంది, బెల్లం కదా, మంచిగా నిగ నిగ అవుతారు.
అమ్మో మంచి సీక్రెట్ రిలీజ్ చేసిందండి మా అమ్మ.
<laughs> ఏదైనా వస్తువు అది ఇది కాదు అని కాదు, పనికొచ్చే వస్తువే ఇది కూడా.
అంతే అనుకుంటాం కానీ అన్నిట్లల్లో అన్ని బలం ఉంటుంది కదమ్మా.
అన్నిట్లో ఉంటాయా,
అమ్మ మంచి మెత్తగా అయిపోయింది, మంచిగా మంచి స్మూత్ కూడా అయింది.
మెత్తగా అయింది. మేమైతే అప్పుడు బాలెంతలకు మేము పెడుతుంటిమి, ఇప్పుడు నేను మీకు చెప్తున్నా కానీ ఇగో పాతకాలంలో మేము అన్ని గివే కథలు చేసుకున్నాం. ఇప్పుడు అంటే హాస్పిటల్, అంటే మందులు రాసియంగానే మింగుతాం. అవన్నీ అప్పుడు ఏం లేకుండా అమ్మా.
యా
అంటే ఈ తాటి బెల్లం అనేది చేస్తుంటాం కదా, నడుములకు బలం అని, బాలెంతకు వేడి ఉంటుంది, మంచిగా ఉంటుంది. మళ్ళీ బాలెంత కూడా నున్నగా మంచిగా అవుతుంది.
అవునమ్మా, అది కష్టపడి చేయాలి, ఏం లేదు.
అంతే.
కాకపోతే ఏంటంటే మంచిగా కూర్చొని నిమ్మలంగా చేసుకోవాలి దీన్ని,
కానీ నెయ్యి ఉండాలి, నెయ్యితోటే పని అది.
అది
నెయ్యి లేనిదైతే బాగుండేది.
కదండి. మీరు కూడా అదే అదే తెలుసుకోండి, బాగుంటుంది. అప్పుడు మనం మంచి నెయ్యి వేసుకొని చేసుకోవాలి. ఇప్పుడైతే అయిపోయిందమ్మా. ఇగో మా అమ్మ ఏం చేసిందంటే ఇలై
అయ్యింది. అయ్యి కొంచెం ఇలాచి పొడి వేసి కొంచెం నెయ్యి వేయి, వేసి కలుపు.
ఇలాచి ఇలాచి పౌడరు మర్చిపోయిందండి. ఇప్పుడు ఎక్స్ట్రా టేస్ట్ని ఇస్తుంది ఇప్పుడు.
ఏం మరవలే కానీ నువ్వు నెయ్యి వేయి, నెయ్యి వేసి మళ్ళీ కలుపు. అట్లా అది
అదన్నమాట సంగతి, ఇట్లా అన్నమాట సంగతి కదండి. అయిపోయిందండి మన మన స్వీట్ గారు అయిపోయారు. ఓకే ఓకేనా, మంచిగా మెల్ట్ అయిపోయింది, మంచిగా పట్టుకుంది అన్నీ, ఎంత బాగా వచ్చింది కదమ్మా.
మంచిగా ఎగుతుంది కదా అది నెయ్యిలో బాగుంటుంది.
స్మెల్ మంచిగా వస్తుందండి ఇక్కడైతే, స్మెల్ సూపర్ వస్తుంది. ఓకే చూడండి ఇక అయిపోయింది ఇది మనకి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెము డ్రై ఫ్రూట్స్ పోపు వేసుకుందాం మనం ఇంకా, అంతే కదమ్మా.
అంతే.
చూడండి మళ్ళీ కొద్దిగంత నెయ్యి వేసుకుందాం మనం. నెయ్యి వేసుకొని ఇగో చూడండి కొన్ని కిస్మిస్, కొన్ని కాజు, అంతే. మీ ఇష్టం అండి, వేస్తే వేయండి లేకుంటే లేదు కదమ్మా.
వేస్తేనే తింటుంటే రుచి వస్తుంది కదా. ఏ వేస్తే ఏంటంటే ఎందుకు వేసుకునేటోళ్ళు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మనం వేస్తున్నాం కొన్ని.
మనకు తినబుద్ధి కాదని వేస్తలేం కదమ్మా ఎక్కువ, వినిగానం ఉన్నా కానీ వేస్తలేం కదా.
చూడండి, మన స్వీట్ రెడీ అయిపోయిందండి. అంతే, అంతేనా? అంతేనా అమ్మా?
మొత్తం అంతే ఇక. మంచి కలగలుపు.
అంతే అంతే అండి. మన హల్వా రెడీ.
చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఇవి గోధుమ పిండే కదా, మీరు ఏదో అనుకున్నారు హల్వా, గోధుమ పిండి హల్వా ఎంత బాగుంటుంది చూడండి. ఇట్లా చేసుకొని మనం మంచిగా పెట్టుకోవాలి అంతే.
ఏమనుకుంటారు?
తొందరగా అవుతుంది. మళ్ళీ ఇది ఎక్కువ టైం కూడా పడదురా మనకు చేసుకుంటే.
హెల్దీ హెల్దీ హెల్దీ
మనకి హెల్దీ కూడా ఉంటుంది, తినాలని ఉంటుంది, మంచిగా ఉంటుంది కూడా ఇది. ఇంకా పాశం కంటే ఇది మంచిగా హల్వా.
చేయండి, మీరు కూడా చేయండి ఇక.
తప్పకుండా చేయండి మీరు.
అమ్మ ఇప్పుడు టేస్ట్ చేద్దాము అని ఉన్నది నాకు.
చేయి. ఇగో
ఇప్పుడైతే ఏం దేవుని పెడతలేరు కదమ్మా, కదా అండి?
ఏం పెట్టాం ఇప్పుడు, కానీ వీడియో చేసింది దేవుని పెడతాం మారా ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు ఏం పెడతలేదు మా అమ్మ, అందు గురించి అనేసి.
అది బాగుందో లేదో నాకు చెప్పు ఇప్పుడు. నేను చేసింది గొప్ప కాదు, చాలా బాగుంటుంది.
మంచిదమ్మా, తీసుకోండి.
నువ్వు చూడు
అడ్వాన్స్ హ్యాపీ శివరాత్రి అండి మీ అందరికీ.
బాగుందో బాగాలేదో నాకు చెప్పు. నువ్వు మా బిడ్డకి అడుగుతున్నా నేను.
సూపర్ ఉందండి.
తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, మళ్ళీ బాగుంటుంది.
అమ్మ ఎంత బాగుందమ్మా.
గోధుమ పిండి హల్వా అంటే అయ్యో గోధుమ పిండి అన్నట్టు కాదు, దీనికి ఎంతగానం ఉంటుంది, నెయ్యితోటి ఉంటుంది. నెయ్యి మంచిగా వేసుకొని చేసుకోవాలి. పిండి పచ్చిగా పోయే దగ్గర ఎంచుకున్నాం మనం. ఎట్లా చేసుకున్నాం
ఇప్పుడు చూస్తుర్రా అండి నన్ను?
మంచిగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది ఇది. తొందరగా అవుతుంది. ఏదైనా మనం చేసుకోవాలన్నా శుక్రవారమైనా శనివారమైనా ఎప్పుడైనా.
ఎంత బాగుందండి, నిజంగా బాగుంది.
బయట సీటు తెచ్చుకుంటాము, ఆడ ఎంత శుభ్రంగా చేస్తాడో తెలియదు కదా, మనం చేసుకుంది మనది.
అంతే కదండి. మీరు కూడా తప్పకుండా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వంటలన్నీ చూడండి. ఇంకా మేము చేసి మేము ఇప్పుడు ఏం చేయమండి. బాయ్ అండి.
బాయ్.